భయంకరమైన దుర్బోధలు లోకంలో బయలుదేరాయి. తనకు అనుకూలమైన బోధనలు ఏర్పాటు చేసుకొని కదా వెంబడించే వారు అనేక మంది ఉన్నారు లోకంలో. నేటి దినాల్లో క్రైస్తవులు కూడా విపరీతమైన దుర్బోధలు బయలుదేరాయి కనుక వాక్యం వినటం కాదు కానీ అలా ఉన్నదో లేదో పరిశీలించడం అనేది చాలా ఆశీర్వాదకరం. రండి, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఈ సమయంలో తొమ్మిది పది వచనాలు చదువుదాం. తొమ్మిది పది వచనాలు. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగులు అపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహములో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లును మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును. తొమ్మిదవ వచనంలో మరి అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయన కిష్టులమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాము అన్నాడు. ఐదవ అధ్యాయం ప్రారంభంలో అపోస్తలుడైన పౌలు కొరింథీ పత్రిక రాస్తూ ప్రారంభించబడిన మాట ఏంటంటే, భూమి మీద మన ఈ గుడారము శిథిలమైపోద్ది కదా, ఈ నివాసం ఏమైపోద్ది? శిథిలమైపోద్ది. అయితే చేతి పని కాక దేవుని చేత కట్టబడిన నిత్యమైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము అన్నాడు. అయితే ఈ భూమి మీద ఈ నివాసము, ఈ కనబడుతున్న ఈ నివాసం ఏమైపోతుంది? ఒక దినాన శిథిలమైపోతాయి. అయితే నిత్యమైన నివాసము అది మనుషుని చేత కాదు కానీ దేవుని చేతనే కట్టబడుతుంది. ఆయనే కడుతూ ఉన్నాడు. దాని కొరకు మనము ఎదురు చూస్తున్నాము అంటూ అన్నాడు. ఆ కొంతకాలం మనం దూరంగా ఉన్నాం కదా, దూరంగా ఉన్నాం. అయితే ఎనిమిదవ వచనంలో అంటాడు, ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద ఉండుటకు నివసించుటకు ఇష్టపడుతున్నాము అంటూ ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడే దేవుని పిల్లలమైన మనము ఎలా ఉండాలి అనే అపేక్ష కలిగి ఉండాలంట. దేహము విడిచినను దేహముందున్నాను ఆయనకి ఇష్టమై ఉండవలని మిగుల అపేక్షించుచున్నాము. ఎవరికి ఇష్టంగా ఉండాలి? దేవునికి ఇష్టంగా ఉండాలి. అపోస్తలుడైన పౌలు కొరింథీ మొదటి పత్రిక రాస్తూ అన్నాడు, దైవ గ్రంథంలో పదవ అధ్యాయము పదవ అధ్యాయము ఆ మొదటి నుండి మనం చదువుతున్నాం చూడండి. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మనము మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొంది అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే అని చెప్తూ అన్నాడు. అయితే అన్నాడు, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి కనుక అరణ్యములో సంహరింపబడిరి. అక్కడేమో రెండో పత్రికలో అపోస్తలుడైన పౌలు రాస్తూ అన్నాడు, దేహమును విడిచినను దేహమందున్నను మనం ప్రభువుకి ఇష్టమై ఉండాలి. ఎందుచేతనంటే మనమందరం ప్రభువునొద్ద ఉండాలని, పరలోకం చేరాలని, ప్రభుతో కూడా జీవించాలి, సదాకాలం ఉండాలని మనమందరం నిరీక్షణ కలిగి ఉన్నాం. అందరికి ఇష్టమే కదా ప్రభువునొద్ద ఉండటానికి మనం ఇష్టపడుతున్నాం. ఈ లోకం విడిచిన తర్వాత మన నిరీక్షణ ఏంటి? పరలోకమే, ప్రభువునొద్ద ఉండటమే కదా. అదే మనకు నిత్యమైన నివాస స్థలం. అయితే దేవుని వాక్యంలో అపోస్తలుడైన పౌలు అన్నాడు, ప్రభువునందు ఉండటం ఇష్టపడే మనలో ఒక క్వాలిటీ ఉండాలి. అదేంటంటే దేవునికి ఇష్టమై ఉండాలి. లోకానికి కాదు, ప్రజలకు కాదు, మన పక్క వారికి కాదు. ఎవరి కోసం? ఎవరి కొరకు? దేవునికి ఇష్టమై ఉండాలి. ప్రభు దృష్టికి మనం ఇష్టలుగా ఉండాలి. అట్టివారే పరలోక రాజ్యానికి వారసులు. అట్టివారే నిత్యమైన నివాసమైన ఆ పరలోక పట్టణములో ప్రవేశిస్తారు. దేహమును ఉన్నను దేహము విడిచిన ఈ లోకములనంత కాలము ప్రియులారా ప్రభువుకిష్టులంగా ఉండాలి. అయితే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వారేమయ్యారట? ఆరాధించారు, తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగారు, తిన్నారు. అయితే అయితే అనేకులు, కొద్దిమంది కాదు, ప్రభు నమ్మి ఆరాధించే దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు అనేకులు ఏమయ్యారట? దేవునికి ఇష్టలుగా ఉండేవి అన్నానా? ఆ దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయేది. దేవునికి ఇష్టలుగా ఉండకపోయినందు చేత అక్కడ వారు ఏం చేయబడ్డారు? సంహరింపబడ్డారు.
నశింప చేయబడ్డారు. ప్రభునందు ప్రియులారా, ఈ మధ్యాహ్న కాలంలో ఈ కొద్ది వర్తమానం, ఈ పది పదిహేను నిమిషాల్లో ఉన్న వర్తమానంలో ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే, ప్రభు రాబోతున్నాడు. ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం. ప్రభు తన రాకడను గూర్చిన సూచనలు మనకు చూపిస్తూ ఉన్నాడు. భూమి మీద భూకంపాలు, తెగుళ్ళు, విపత్తులు, రాజ్యముల మీద రాజ్యములు కదా, జనముల మీద జనములు, లోకంలో భయంకరమైనటువంటి యుద్ధాలు జరుగుతున్నాయి. కలత కనబడి కనబడుతున్నాయి కదా. ప్రభు రాకడ గుర్తులు. ఆయన ప్రభు ఆయన అతి సమీపముగా రాబోతున్నాడు, శీఘ్రముగా రాబోతున్నాడు. ఇదిగో నేను ద్వారం దగ్గరనే ఉన్నాను అన్నాడు. ప్రభు యేసుక్రీస్తు ఆయన మేఘారూఢుడై రాబోతూ ఉండగా ప్రియులారా, మనం ప్రభువుని ఎదుర్కోవాలంటే ప్రభువుతో కూడా మనం సదాకాలం అనిత్యమైన మహిమగలిగిన పట్టణములో, ఆ నివాసములో మనం ఉండాలంటే మనము ప్రభువుకి ఇష్టలుగా ఉండాలి, ప్రభువుకి ఇష్టలుగా జీవించాలి. ఇశ్రాయేలీయుల వలె అనేకులు ఎలాగైతే అయిష్టులుగా ప్రభు కొరకై ఉన్నారో ఆ దినంలో ప్రభు దృష్టికి వారు అయిష్టులయ్యా ఇష్టలుగా ఉండకపోయారు. కనుక వారు సంహరింపబడ్డారు. వారు ఇష్టలుగా ఉండకపోవడానికి కారణాలు కింద చాలా వచనాలు చెప్పాడు. వారి వలె మీరు చెడ్డ వాటిని ఆశింపకూడదు. ఇశ్రాయేలు ఏం చేశారంట? చెడ్డ దానిని, చెడ్డ వాటిని ఆశించారు. వారు పాపాన్ని ఆశించారు, దుష్టత్వాన్ని ఆశించారు, దేవునికి విరోధముగా వారు నడుచుకున్నారు. అతిక్రమముల చేత, దోషముల చేత దేవునికి ఏం కలిగించారు వారు? రోషము కలిగించారు, కోపము కలిగించారు. కనుకనే వారు అరణ్యములో సంహరింపబడ్డారు, అరణ్యములో నశించారు. దేవునికి ఇష్టలుగా ఉండ ఉండని వారిని ఆయన సహించే దేవుడు కాదు. వారి దోషముల చేత ప్రభువును ఆశపరిచారు కదా, ప్రభు హృదయాన్ని గాయపరిచారు. కనుకనే వారు చెడ్డదానిని ఆశించి కదా వారు సంహరింపబడ్డారు. ఇంకా క్రింద వచనాల్లో ఇక వస్తూ ఉంటే వారు త్రాగుబోతులయ్యారు. ఏమయ్యారు? వారు త్రాగుబోతులయ్యారు, తిండిబోతులయ్యారు కదా. వారు భయంకరమైన డ్యాన్సులు వేశారంట.
దేవుని దృష్టికి వారు అసహ్యులయ్యారు, అయిష్టులయ్యారు. ఇంకేమైనా క్రింద వచనాల్లో చదివితే వారు విగ్రహారాధికులయ్యారు అన్నాడు. దేవునికి ఇష్టలుగా ఉండవలసిన దేవుని ప్రజలు ఏమయ్యారట? విగ్రహారాధికులయ్యారు. దేవుని వాక్యంలో కీర్తనాకారుడు రాసిన నూట ఆరవ కీర్తనలో వారు అన్యులతో సహవాసము చేసి ఆ వారు చేయు క్రియలను నేర్చుకునిరి, వారి విగ్రహములకు పూజ చేసిరి, వారి విగ్రహములే వారికి ఏమయ్యాయంట? ఉరియాయను. చదువుతారన్నమాట దైవ గ్రంథంలో నూట ఆరవ కీర్తనలో కీర్తనకారుడు ఇలాగ రాస్తూ ఉన్నాడు. చదువుతారా రండి. దేవుని వాక్యంలో ఆ నూట ఆరవ కీర్తన ముప్పై ఐదవ వచనం, అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకునిరి, వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఏమయ్యాయి? ఉరియాయను. దేవుని దృష్టిలో వారు విగ్రహారాధికులయ్యారు. దేవుని ఆరాధించే ప్రజలు, ప్రభువుని సేవించే ప్రజలు, ప్రభు చేత విమోచింపబడి రక్షింపబడిన ప్రజలు వారు దేవునికి ఇష్టలుగా ఉండకపోయేది. కారణమేది? వారు విగ్రహారాధికులయ్యారు, వారు చెడును ఆశించారు, వారు త్రాగుబోతులయ్యారు కదా, తిండిబోతులయ్యారు. ప్రభునందు ప్రియులారా, ఈ మధ్యాహ్న వేళ మనం ఎలా ఉన్నాం? ప్రభువుని ఆరాధిస్తుండగా ప్రభు వల్ల పాలు పొందుతున్నాం, రక్షింపబడ్డాం, ఆయన రొట్టెలో ఆయన పాత్రలో మనం పాలువారు అవుతున్నాం. ప్రభువుకి ఇష్టలు కొంటున్నామా? ప్రభువుకి ఇష్టంగా జీవించగలుగుతున్నామా? ఇక్కడ వేరేమయ్యారంట, వారు అన్యజనులతో సహవాసం చేశారు, చేయకూడని సహవాసాలు చేశారు, పెట్టుకోకూడని సంబంధాలు పెట్టుకున్నారు. వారు చేయని చేయకూడని ఏం చేశారు? విగ్రహ పూజలు చేశారు. కనుకనే అవి వారికి ఏమయ్యాయట? ఉరియాయను, ఉరియాయను. కాబట్టి చాలా ఉండేలండి అక్కడ, చాలా ఉండి నలభై వచనం అంటున్నాడు, కావున యెహోవా కోపము ఆయన ప్రజల మీద రగులుకొనెను. దేవుని ప్రజలైన ఇశ్రాయేలు మీద దేవుని కోపం రగులుకుంది. అందుకనే అరణ్యములు వారు చేపట్టారు, నశించారు, సంహరింపబడ్డారు. క్రింద వచనాలు ఇంకా చదివితే దైవ గ్రంథంలో చూడండి, వారు వారు ఆ విగ్రహారాధకులైనందు చేత మూడవ ఎనిమిదో వచనం అంటున్నాడు, పదవ అధ్యాయం కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ఎనిమిదో వచనం అంటున్నాడు, వారు వ్యభిచారులయ్యారు అన్నాడు కదా. ఏమయ్యారు వాళ్ళు? వ్యభిచారులయ్యారు, వ్యభిచరించిరి అన్నాడు. వ్యభిచరించి ఆ ఎంతమంది చచ్చిపోయారంటే ఒక్క దినములోనే ఇరవై మూడు వేల మంది కూలిరి.
దేవుని దృష్టికి వారు వ్యభిచారులయ్యారు, పాపము క్రియలు వారు జరిగించారు. కనుకనే వారు ఇరవై వే ఇరవై మూడు వేల మంది కూలారు. ఎంత విచారకరం ప్రియులారా. అరణ్యములో పిట్టల వలె రాలిపోయారండి. అరణ్యములో సంహరింపబడ్డారు. వారు వ్యభిచారులై వారు వ్యభిచారులయ్యారు. ఇంకో మాట అంటున్నాడు అక్కడే తొమ్మిదవ వచనంలో, మనము ప్రభువును శోధింపక ఉందము, వారిలో కొందరు శోధించి సర్పముల వలన నశించిరి అన్నాడు. చెప్పండి, ఇప్పుడు వారు దేవునికి అయిష్టులుగా ఉండటానికి కారణం ఏంటంటే వారు వ్యభిచారులయ్యారు. ఆ ఇంకోటి ఏంటంటే వారు శోధించారు. ఏమని శోధించారు కదా? అక్కలు తీరుస్తుండగానే, కబతలు తీరుస్తుండగానే, ఆహారం ఇస్తుండగానే, మాంసాహారం ఇస్తుండగానే, దాహము తీరుస్తుండగానే, ప్రభు యొక్క సహాయం వారికి అందుతుండగానే ఇంకను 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 వారు ఏం చేశారట? శోధించారు, విసిగించారు. కనుకనే ప్రభువు యొక్క కోపము వారి మీద రగులుకుంది. ప్రభువును శోధించారు కనుక వారు సర్పముల వలన ఏం చేయబడ్డారు? నశించారు. తాపకరమైన సర్పములు వారిలో ప్రవేశించి వారిని కరిచాయండి. చచ్చిపోతున్నారు. పాములు కరిచిన వారందరూ ఏమవుతున్నారు? చనిపోతున్నారు. ఈ ఈ ఈ రోదన ఎవరికి కనబడింది? మోషే కనబడింది. ఇప్పుడు మోషే దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. కనికరము గలది కోపించువాడైనను ఆ ప్రభు ఎలాంటి వాడు? కనికరము గలవాడు కనుక ఇప్పుడు మోషేకు కాకిస్తున్నాడు. ఏమని? ఆ ఏ సర్పం అయితే కరిచి చనిపోయే స్థితిలో ఉన్నాడో ఆ వ్యక్తి బ్రతకాలంటే, వాడు బ్రతకాలంటే ఇప్పుడు ఏం చేయాలి? ఆ ఇతర సర్పం ఎత్తిపెట్టు. ఎవరైతే ఆ సర్పం వైపు చూస్తారో పాము కరిచినా సరే వారేమవుతారు? బ్రతుకుతారు. అలాగైతే ఇప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మోషే అరణ్యంలో సర్పములు ఎత్తినట్లుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఏం చేయబడ్డాడు? శిలువ మ్రాను మీద ఎత్తబడ్డాడు. ఆ వైపు చూస్తే మరణము నుండి చేయబడతాం, బ్రతికించబడతాం, జీవాన్ని పొందుకుంటాం, క్షమించబడతాం. అయిష్టమైన స్థితిలో ఉన్నావా? అయిష్టంగా జీవిస్తున్నావా? ఇశ్రాయేలు ప్రజలు అయిష్టులయ్యారు, అనేకులు ఇష్టలుగా ఉండకపోయారు కనుక దేవుని కోపం వారి మీదకు దిగి వచ్చింది, సంహరింపబడ్డారు. ఇప్పుడు ప్రభు కనికరం చూపుతున్నాడు. మనం అయిష్టులు ఉన్నామా? ఇంకేమంటున్నాడు చూడండి క్రింద వచనంలో, పదో వచనంలో అంటాడు, మీరు సనుగుకుడి, వారిలో కొందరు సనిగి ఆ సంహారకుడి చేత నశించిరి అన్నాడు.
సంఘములు ఏముండకూడదు? ఉన్నాయా సనుగులు? సుందర్ సింగ్ మీటింగ్లు పెట్టుకుందాం, ఉపవాస కూటాలు పెట్టుకుందాం, స్త్రీల తోటలు పెట్టుకుందాం, ప్రభు పని చేద్దాం, పరిచర్య చేద్దాం, సువార్తలు పలికిద్దాం, ఇలాంటి చెబుతున్నప్పుడు ఉన్నాయా సనుగులు? ఆ ఉన్నాయా? ఉన్నాయా? సనిగితే ఏముంది చెప్పలేదమ్మా. కూర్చున్న వాళ్ళు సహోదరులు చెప్పండి, సనిగితే ఏముంది? ఇక్కడ వాక్యం ఏముంది? నేను చెప్పలేదు, శాపం కాదు ఇది. శాపం అనుకోలేదు, నేనే ఈత మొక్కలు మమ్మ చెప్పిస్తున్నారు. శాపం కాదు. ఇక్కడేమంటున్నాడు? ఆ సంహారకుని చేత ఆ సనుగులొద్దు. మోషే మీద సనిగారు, ఆ దేవుని మీద కూడా ఇశ్రాయేలు ప్రజలు ఏమయ్యారు? సనిగారు. సనుగు చాలా ప్రమాదకరమైన పాపం. వారు దేవునికి ఇంతకు ఇష్టలుగా ఉండకపోయారంట. వారిలో సనుగులున్నాయి, వారిలో దుష్టత్వం ఉన్నది, వారిలో వ్యభిచారం ఉన్నది, వారిలో విగ్రహారాధన ఉన్నది, వారిలో త్రాగుబోతుతనం ఉన్నది. ప్రభువుని నమ్ముకున్నాం, రక్షించబడ్డాం, ఇంకా మారు మనసు పొందలేదా? ఇంకా దుర్లవాట్లు విడిచిపెట్టలేదా? మా ఊర్లో ఒక ఉంది, సమయం అయిపోయింది, ఎక్కువ విస్తారంగా మాట్లాడడానికి వివరించడానికి సమయం లేదు. మా ఊర్లో ఒక ఉంది, ఆ ప్రభువుని నమ్ముకుని రక్షించబడింది, ఆరాధన చేస్తుంది, వస్తుంది. నేను ఆ టెన్త్ క్లాస్ అట్లా చదువుతున్న ఏజ్లో అవేం చేస్తుందంటే, అప్పుడు చిన్న తడికి ఇలా కట్టేవాళ్ళని కాంపౌండ్, అక్కడ దాకా నవ్వుతూ వచ్చేది. ఏది? ఆ ఆకు ఒక్కతో కూడా ఇంకొక పెట్టేది. ఏంటిది? పొగాకు పెట్టేది. వేసుకొచ్చి దాని మీద పెట్టి అయ్యేది ఆ పూస పెట్టి ఆ పొగ్గు దగ్గరికి వెళ్ళి బుక్కి చూసి శుభ్రం చేతులు కొట్టుకున్నాం. ఇది ఎంతకాలం జరుగుతుందో నాకు తెలియదు. నేను ఒకసారి చూశాను. చూస్తే ఒక దినం ఆమె ఏం చేసిందంటే, ఆ పెట్టింది మర్చిపోయి వెళ్ళిపోయింది. ఆ పెట్టింది మర్చిపోయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి ఈ శుభ్రం కాంపౌండ్ అంతా చిమ్ముతున్నాం పొలిగడ్డ పెట్టి. అప్పుడు ఇసుక అంతా చాలా చెత్త చెదారం ప్రక్క సుందరంగా తీర్చిదిద్దామనుకోండి. పొలిగడ్డ పెట్టి చుట్టూ ఉంటే దాని మీద ఆ కనపడింది ఆ ఉండ. నాన్నగారు, ఏ ఊరు తిరిగి ఊరు దీప్ మీద పెట్టాడు, ఊడి పనికి మల్లుడా? పనికి మల్లుడు కాదు నాన్న, పలానా ఆమె ఇట్లా పెట్టి తింటాం కట్టడం చూశాను, తీసుకెళ్ళడం మర్చిపోయింది కాదు, ఇట్లా చెప్ప మర్చిపోయాను అన్నది. మరుసటి రోజు ఆదివారం వచ్చేంత వరకు ఎక్కడ పెట్టాను. ఈవిడ ఏదైతే మర్చిపోయిందో దాన్ని ఎదుగుతుంది అక్కడ. మా నాన్న తీస్తున్నాడు. ఇక ఇంకా అలా అలాంటి అలవాట్లు ఉన్నాయా మనలో?
ఆ? ఇప్పుడు విచిత్రం ఏందో తెలుసా? ఆ కుక్క మానేసి కైని కూడా వేస్తున్నారు ఇప్పుడు ఆడోళ్ళు. చాలా విచారం. కైని కైని వేస్తున్నారు. ఉన్నాయా? రక్షింపబడి ఆరాధన చేస్తూ కూడా ఇంకా ఈ దురలవాట్లు కొనసాగిస్తున్నావా? దుర్వ్యసనాలు కలిగి ఉన్నావా? ఆనాడు వారు త్రాగుబోతులయ్యారట, తిండిబోతులయ్యారు, ప్రభు మీద సనిగారు, వారు పాపములో పడిపోయారు దేవునికి అయిష్టులుగా ఉన్నందుచేత. చెప్పండి, దేవుని కోపం వారి మీద, వారు విగ్రహారాధికులయ్యారు, దేవుని కోపం వారి మీద రగులుకుంది. ఈ మధ్యాహ్న వేళ ప్రియులారా, దేవుని కోపాగ్ని మన మీదకు రాకముందే, దేవుని కోపము తీక్షణమైన తీర్పు మన మీదకు రాకముందే మనం ఏం చేయాలి? ఒప్పుకుందాం. ప్రభువా, దయతో నన్ను క్షమించు. నీ కనిష్టమైన ఈ కార్యం, ఈ లక్షణం నాలో ఉంది ప్రభువా. ఈ సనుగులు నాలో ఉన్నాయి నాయన. ఈ విగ్రహారాధన నాలో ఉంది ప్రభువా. ఏ విగ్రహారాధన? ఎంతమంది చేదు వచ్చాయి కదా, అవి అనుకునేరు. అదిగా ప్రభువు కంటే దేనిని ఎక్కువగా మనం ప్రేమిస్తాము, దేవునికి మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తామో అదే విగ్రహం. విగ్రహాలు ఉన్నాయా మనలో? ఎలాంటి విగ్రహారాధన మనం చేస్తున్నాం? ఏ విగ్రహాలు మనలో ఉన్నాయో తీసివేస్తుందాం. దేవునికి అయిష్టమైన కోపము తెప్పించే విగ్రహారాధనను మనలో నుండి తీసివేస్తాం. ప్రభుకి ఇష్టంగా ఉందా? ప్రభు రాబోతున్నాడు. ఆయనకి ఇష్టలైన వారిని ఆయన ఏం చేస్తాడు? ఆ చెప్పండి, పరలోకానికి ఆ తీసుకువెళ్తాడు. లోకానికి, లోకములో ఉన్న వారికి ఇష్టలుగా ఉండాలని ప్రయత్నం చేసామా, పరలోకాన్ని పోగొట్టుకుంటాం. ఎవరికి ఇష్టంగా ఉండాలి మనం? ప్రభువుకి ఇష్టంగా ఉండాలి. ఇశ్రాయేలు ప్రజల వలె అనేకులు అయిష్టులుగా ఇష్టలుగా లేనందు చేత సంహరింపబడినట్లుగా మనం ఉండక ప్రభువుకి ఇష్టంగా ఉందాం. ప్రభువుకి ఇష్టమైన రీతిలో జీవిద్దాం. ప్రభు కొరకే లోక నమ్మకంగా ఉంది. ప్రభు రాకడ కొరకై సిద్ధపడదాం. ప్రభు ఈ మాటలు మన కొరకు దీవించు.